కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందంటే, కర్మ వలనే జీవితం అని అనుకోకూడదు. జీవితానికి వేరే అర్థం. మనిషి ఎన్నో జన్మల పుణ్యఫలానికి ఈ మానవ జన్మని స్వీకరిస్తాడు. ఆ శరీరాన్ని దాల్చి తన పాపాలు చేస్తాడో, పుణ్యాల ద్వారా భగవంతుడిలో ఐక్యమై పోవటానికి మోక్షాన్ని కోరుకుంటాడో, అతడు చేసే పనులు మరియు అతను స్పందించే పరిస్థితుల మీద కూడా ఉంటుంది. ఆ విధంగానే మనిషి ధర్మం వైపు నడుస్తున్నాడా, ఆ ధర్మం వైపు ఉన్నాడా, అధర్మం వైపు ఉన్నాడా తెలుస్తుంది. కర్మ కన్నా ముందు అతడు ధర్మంగా నిర్మలమైన బుద్ధితో మెలగాలి. బుద్ధి లేకపోతే మానవుడిగా పుట్టడానికి అసలు అర్థమే ఉండదు. అతను ఎలా ఆలోచిస్తున్నాడో, అతడి ఆమె ప్రవర్తన, నడవడికలు, వారి మాటలు అలాగే కర్మయోగం ద్వారా సిద్ధింపబడ్డాయి. కష్టపడితేనే తెలుస్తుంది దేని గురించి అయినా. కోపాలు, తాపాలు, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం వీటి వల్ల నీవు సాధించేది ఏది ఉండదు. ఒంటరిగా తల్లి గర్భం నుండి వచ్చావు, ఒంటరిగానే భూమాత మట్టిలో కలిసిపోతావు. ఏ ఒక్క రూపాయి కూడా నీ తోడు తీసుకొని వెళ్ళలేవు, తీసుకొని పోవు కూడా. అదేవిధంగా ఏ బంధం కూడా నీ తోడుగా కడలికి రాదు. ఒక్కడివే మట్టిలో పూడ్చబడతావు. కనుక కర్మ అంటే దాని పని చేసుకుంటూ పోతుంది. కర్మకి నిర్వచనమే ఆ శ్రీకృష్ణుడు. భగవంతుడు చేతిలో ఒక్క కీలు బొమ్మలం మాత్రమే. ఆయన చేతిలో బొమ్మలాటలాగా అందరి జీవితాలు సాగుతాయి. చివరిగా ఈ ఆటలో గెలవాలి అంటే నిన్ను నువ్వు గెలవాలి. మనల్ని మనం గెలవడం అంటే జ్ఞానాన్ని తెలుసుకోవాలి, అజ్ఞానాన్ని విడవాలి. అప్పుడే భగవంతుడు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాడు. మన కర్మఫలాలు ఏ విధంగా ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్, పాము కరిచే చోట చీమ కరిచేలా చేస్తారు ఆ భగవంతుడు. మన కర్మలు ఎలా ఉన్నా సరే పశ్చాత్తాపానికి మించిన శక్తి దేనికి వేరే దానికి ఉండదు. నువ్వు ఏ కర్మ చేసే ముందు ఆ దైవానికి ఇలా చెప్పు, అజ్ఞానంతో ఏమైనా తప్పు చేస్తే క్షమించు స్వామి అని ప్రార్థించు. నీ దగ్గర ఉన్న జ్ఞానాన్ని నలుగురికి పంచు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఫర్ మీరు మా ఛానల్ని మొదటిసారిగా వాచ్ చేసినట్లయితే please do subscribe my channel. Thanks for watching. See again next video.